నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే నిన్నటిదాకా ఎండలో, ఇవాళ వర్షం. అయితే నిన్నటిదాకా ఎండాకాలం ఏం చేయాలో చెప్పాను మీకు. ఇంకా చెప్పవలసినవి ఉండగానే వర్షాలు అయితే వచ్చేసాయి. చాలా హ్యాపీ అండి. వర్షం వస్తుంటే మొక్కలు చాలా హ్యాపీగా తలస్నానం చేస్తే మనం ఎంత హ్యాపీగా ఉంటామో అలా ఉంటాయండి. అలానే నిన్న నాటిన మొక్కలు కూడా చీకటి పడిపోయింది. మీకు పూర్తిగా నాటకుండానే వీడియో అయితే ముగించేశాను. ఇదిగోనండి, మనం రావి చెట్టు తీసేసిన కుండీలో నేనైతే ఈ చెట్టు అయితే వేసానండి. చూడటానికి ఒక వృక్షంలా, ఇది ఒక పెద్ద కుండీలా అనిపిస్తుందని నేనైతే ఇలా వేసానండి. చూసారా, పువ్వులు కూడా చాలా బాగా కాసినాయి. మీకోసమే కొన్ని విత్తనాలు అయితే రెడీ చేస్తున్నాను. అయితే మన స్టోర్లో చాలామంది ఎరువులు బుక్ చేసుకుంటున్నారు కదండి. నేను ఒక ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాను. చాలామంది మెసేజ్లే పెడుతున్నారు. మీరు ఏమీ ఇబ్బంది లేదండి, ఫోన్ చెయ్యండి. అది మా వారి నెంబర్ కాబట్టి ఒకవేళ మెసేజ్లు చూడకపోతే చూడకపోవచ్చు. మరి చూసి సమాధానం చెప్పలేదని మీరు ఏమనుకోకండి. నేను అంతంత మాత్రమైనా చూడగలను, ఆయనకి అది కూడా తెలియదు. అందుకని మీరు ఫోన్ చేసి మాట్లాడండి, సరేనండి. అలానే చాలామంది 4-5 కేజీలు చెప్తున్నారండి. ఇది పాడైపోయే వస్తువు కాదు, మీకు డబ్బులు చూసుకునే ఒక 10 కేజీలన్నా పురవాయించుకోండి, లేదంటే ఛార్జెస్ వేస్ట్ అయిపోతున్నాయి. ఎందుకంటే ఒక 5 కేజీల కన్నా అదే ఛార్జెస్ వేస్తాడండి, 10 కేజీల కన్నా అదే ఛార్జెస్ వేస్తున్నారు, 50 కేజీల దాకా అదే ఛార్జెస్. అందుకనే నేను 5 కేజీలు పురవాయించుకున్న వాళ్ళు 10 కేజీలన్నా పురవాయించుకోండి, 10 కేజీలు పురవాయించుకుందాం అనుకున్న వాళ్ళు ఒక 20 కేజీలు పురవాయించుకోండి. ఇది సంవత్సరం వరకు ఉండే వస్తువేనండి. మరి మీకు వీలు చూసుకుని ఎలా కుదిరితే అలా కుదిరినప్పుడే కొని బుక్ చేసుకోండి. అయితే ఫోను మెసేజ్ చేసాము, రిప్లై ఇవ్వలేదు, వీళ్ళకి ఎంత గర్వమా అనుకోకండి. ఆయన చదవలేరు, నేను చూసి రిప్లై ఇస్తూ ఉంటాను. మరి నా ఫోన్ ఏమో వీడియోలు చేసుకుంటూ ఉంటాం కదండి, ఫోను నాకు వీడియోలో మాట్లాడటానికి అవ్వదని ఆయన ఫోన్ ఇచ్చానండి. నిన్న నేను చీకటైతే పడిపోయింది, ఇలా వేసేసాను. ఈ మొక్క వేయటం మీకు చూపించలేదు. ఏముందండి, ఆ డబ్బాలోంచి డబ్బాలోకి మార్చేసా. చూసారా, బాగుంది కదా. అయితే ఇవాళ వీడియో ఏంటంటే మనం ఈ చినుకు చినుకు వర్షానికి ఏ మొక్కలు వేయచ్చు, ఏ మొక్కలు వేయకూడదు అని చెప్తానండి. అలా చెప్తూ ఈ రైన్ లిల్లీ ఉంది కదండి, చిన్న చిన్న డబ్బాల్లో వేసి ఇప్పటి వరకు పెంచాం కదండి. వీటికి కొంచెం పెద్దగా చేస్తే అండి మనకి పువ్వులు బాగా పూయటానికి ఉపయోగపడుతుంది. ఇవి చాలా బాగా పూస్తాయండి. మనం ఈ సమయంలో వీటికి కొంచెం కేర్ తీసుకుంటే ఈ వర్షాకాలం అంతా కూడా కనువిందు చేస్తూ ఉంటాయి. శీతాకాలంలో మనకి కొన్ని రకాల పూలు పూస్తాయి, అలానే వర్షాకాలంలో కొన్ని పూస్తాయి కదా. ఎప్పుడు ఇచ్చే వాటికి కేరు అప్పుడు ఇస్తూ ఉండాలండి. ఇప్పుడు వరకు నేను వీటికి ఏమీ ఇవ్వలేదు, కానీ ఇప్పటి నుంచి ఇవ్వాలి. కొంచెం కేర్ తీసుకుంటే ఇవి మనకి అందమైన పువ్వులు మనకి అందంగా పూస్తాయి. మన దగ్గర ఇదొక కలర్ అండి. తర్వాత పింక్ కలర్ ఉందండి, చిన్న పువ్వు పూస్తుంది పింక్ కలరు. తర్వాత ఎల్లో ఉందండి, పసుపు ఉందండి. నిన్న పూసింది పసుపు, మొన్న పూసింది వైటు, ఇంకా రేపటికి పూస్తుంది మనీ వైటు. ఇలా రెడీగా ఉందండి పువ్వులు పూయటానికి. ఈ సమయంలోనే మనం కొంచెం కేర్ తీసుకుని వీటికి కొంచెం ఎరువులు ఇస్తే చక్కగా మనకే అందమైన బొకేలా పూస్తూ ఉంటాయి. ఇప్పటికే చెయ్యాలండి. సరే, ఇంకా ఎండలు కాస్తున్నాయి కదా అని నేనే వీటికి ఇబ్బంది పడతాయని మార్చలేదు. ఇప్పుడు వీటిని మనం ఇంకా కొంచెం పెద్ద కుండీలు ఇద్దామండి. వీటిని తీసి వేరే కుండీలోంచి ఇలా పెట్టేశానండి. చూసారా, ఇది మహా మొండి మొక్క అన్నమాట అండి. ఇది ఒక 25 సంవత్సరాల క్రితం నేను ఒక్క మొక్క తెచ్చానండి, ఈ పింక్ కలరు కతిమాయి ఎక్కడెక్కడి నుంచో తెచ్చాను అనుకోండి. ఇలా ఒక్కొక్క దుంప వేస్తే మనకి పొమ్మన్నా పోవండి, ఇక్కడే ఉంటాయి. వీటిని మార్చుకుంటూ కొన్ని చిట్కాలు అయితే తెలుసుకుందాము. ఎందుకంటే ఏ కాలానికే ఆ గొడుగెత్తమని మన పెద్దలు చెప్పారు కదండి. అలానే వేసవి అంతా గొడుగు వేసి మన మొక్కల్ని ఒక దిక్కుకు దాసాం కదా. ఇప్పుడు వాటిని చక్కగా గొడుగులోంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి మనం తోటల్లో చదురుకుందాం. అయితే అవి ఇంకొక 2 రోజులు పోయాక తెద్దామనుకోండి. వీటినైతే మనం కుండీల్లో నాటేద్దాం. అలానే వాటర్ టిన్నుల్ని కుండీలుగా బలీసేశారండి అని అన్నారండి. ఈ వీడియోలో కూడా మనీ తెలియని వాళ్ళకి మనీ చూపిస్తా, వచ్చేయండి. ఇవి అందరికీ తెలుసు కదండి వాటర్ టిన్లని. ఈ వాటర్ టిన్నుల్ని నేను ఇలా కుండీగా మార్చటం చాలామందికి హ్యాపీ అనిపించిందండి. అయితే నేను చేసింది ఏమి లేదండి, ఒక షాంపూ బాటిల్ పెట్టానండి. షాంపూ బాటిలే కాదండి, 10 రూపాయలు కూల్ డ్రింక్ బాటిల్ కూడా పెట్టచ్చు మనం. ఇది ఇలా మయాన్ని దీనికి ఒకటి ఇచ్చానండి, అంతేనండి. చూడటానికి అందంగానే ఉంది, ఒక అందమైన కుండీగా మారింది. మనకి అవసరానికి ఒక కుండీ ఏదో ఒకటి చక్కగా మనం మొక్కలు వేసుకోవచ్చు. బాగుంది కదండి. ఇది మన ఇంటి వేస్ట్ని ఇలా ఉపయోగించుకోవటం మనకే కూడా కొంచెం హ్యాపీ అనిపిస్తుంది కదండి. ఎంత చక్కగా. ఇదే కాదండి, ఇంకా కొంచెం పెద్ద సైజు అంటే కొంచెం లోతుగా తీసుకుంటే ఇలా వస్తుంది. ఇలా నేనండి ఇదివరకు దీంట్లో కలర్లు అయితే పోనీయండి, మనీ వెయ్యాలి. కలర్లో వేయటానికి అంత టైం అయితే సరిపోవటం లేదు నాకు. వర్షం వస్తుంది కదండి, ఇంకా మీరు ప్రతి మొక్క కూడా ఎక్కడన్నా తీసి వెయ్యాలి అన్నా, ఇదివరకే నార్లు పెంచుకుని ఉన్నా మీరు చక్కగా ఆ నారుల్ని ఇప్పుడు నాటేసుకోండి. ఇప్పుడు తుఫాను అంటున్నారండి. తుఫాను అంటే మాత్రం ఇంకా చినుకు చినుకు వస్తూనే ఉంటుంది. ఇలాంటి సమయంలో మనం ఏ మొక్క వేసుకున్నా ఆ వర్షానికి నాటేస్తుంది. అయితే మనం వెయ్యకూడదు కొన్ని ఉన్నాయండి, అవి కూడా మీకు చెప్తాను ఈ వీడియోలోని. అవి వేసుకోకండి, వేసుకుంటే అవి మనకి మొక్కలు చాలా ఇబ్బంది అయితే పడతాయి.
ఇలా మనం ఎలా చేసినా మొక్క అయితే బతికేస్తుందండి. అది విచిత్రం వర్షం వచ్చినప్పుడు. అదే ఎండ కాసినప్పుడైతే మనకి ఏ మొక్క వేసినా బతకటానికి ఒక అది చచ్చి బతకవలసి ఉంటుంది. చూసారా, దీన్ని నచ్చినట్టు తీసేసాను. అవునండి, ఒక ఈ గిన్నె నిండా వచ్చేసిందండి లెమన్ గ్రాసు. 4-5 కుండీల్లో నాటానండి. అయితే ఇది మిగిలిందండి మనకి, అందరికీ ఇవ్వగా ఇదే మిగిలింది. చాలండి, నేను తెచ్చింది కూడా ఇంతే, కొంచెమే తెచ్చాను. చక్కగా మనకి ఎప్పుడప్పుడు టీలోకే కదండి మనం వాడేది, ఇది చాలు మనకే. ఇలాగైతే నాటేసుకోండి. ప్రతి దాన్ని కూడా ఈ చినుకు చినుకు వర్షానికి ఏది వేసుకున్నా బతికేస్తుందండి. మీరు నర్సరీలోంచి ఈ సమయంలో మొక్కలు తెచ్చుకున్నా సరే వెంటనే నాటేసుకోండి. దీన్ని మని ఒక 2 రోజులు కూడా ఉంచే పని లేదు. అలా మనకి వర్షం పోయేసరికి ఎలా పనిచేస్తుందంటే అండి, మనోళ్ళు అంటున్నారు కదా ఎప్సమ్ సాల్ట్ వేస్తే సాకులోంచి బయటకు వస్తుంది అని, అలా పనికొస్తుందండి. నేను ఇదే వాడతాను, ఇప్పుడు వరకు నేను అది కూడా వాడలేదు, ఇప్పుడంటే వాడుతున్నాను. కానీ ఇదివరకు మాత్రం ఇలాగే వర్షం వచ్చే ముందు ఇలా చినుకు చినుకు వేసేదాన్నండి. బాగుంది కదా, దీని నిండా అయిపోతుందండి. ఇదివరకు అయిపోయిన దాన్నే తీసేసాను నేను, ఎక్కువైపోయి అందరికీ పంచేసి చిన్న డబ్బాల్లో వేసుకున్నానండి. ఇలా దీన్ని పక్కన పెట్టేద్దాం, అయిపోయింది కదండి. ఇవాళ ఏమేం చేస్తున్నానో వీడియోలో చాలా జాగ్రత్తగా చూడండి, మీకు అన్నీ ఇంట్రెస్ట్గా ఉంటాయి, మీకు అన్నీ ఉపయోగపడే వీడియోలే చేస్తున్నా. మన దగ్గర ఉన్న అన్ని రెయిన్ లిల్లీ కంటే ఇది ఒకటి ప్రత్యేకమండి. అంటే ఇది కొంచెం పెద్ద పువ్వు విడుస్తుంది, కొంచెం ఈ కాయ కూడా అంటే ఈ గెడ్డ కూడా అంత స్పీడ్గా అయితే పెరగదండి, చాలా స్లోగా ఉంటుంది. నేను చాలామందికి పనిచేశాను, ఇంకా పంచగా మిగిలింది ఇది ఒకటే. అయితే ఇది 3 సంవత్సరాల నుంచి కూడా చాలా స్లోగా చాలా జాయిగా పెరుగుతుంది. ఒకే ఒక దుంప తెచ్చానండి, కానీ కొన్ని వందల మందికి దుంపలు అయితే ఇచ్చేసాను. ఇంకా మన దగ్గర ఇవే ఉన్నాయి. వీటిని కొంచెం వీటిల్లో వేస్తే అయితే మీకు నేను చెప్పాను కదా మొన్న, మంచి వేసవిలోని ఈ గిన్నెట్టుకెళ్ళి నేను గిన్నెలో పెట్టేసేదాన్ని. పెట్టేస్తే అవి మనకి ఒక 2 రోజులు ఉంచితే చక్కగా పువ్వులైతే వచ్చేసేవి. ఇలా మనకి వేసవిలో కూడా పువ్వులైతే పూసాయి మనకి. ఇప్పుడు మనం వీటిని మొత్తం ఇందులో వేసేద్దాము. మొత్తం అంతా ఒకటే కలర్ అండి. ఇందులో ముద్ద ఉందటండి. అబ్బా, ముద్ద దొరికితే ఎంత బాగుండు కదా మనకి. ముద్ద నేను చూశాను కానీ మన దగ్గర అయితే లేదు.
ఇక్కడ వేరే రకం ఇదిగోనండి, నిన్న పోసిన ఈ రెండు పువ్వులును. వీటికి విత్తనాలు అయితే ఇలా ఉంటాయి. విత్తనాలు వస్తే మనకి మొక్క స్లో అవుతుందని నేను ఎప్పటికప్పుడు కోసేస్తూ ఉంటాను. వీటిని ఇలా నాటేసుకుని మనం కొంచెం ఎరువులు ఇస్తే ఈ వర్షాకాలం అన్నాలో కూడా ఈ పువ్వులు అయితే బాగా పూస్తాయి. అలానే ఇదివరకు ఉన్న దాన్నండి మనం కొంచెం మన స్టోర్లో ఉన్న ఎరువులు ఉన్నాయి కదండి, ఆ ఎరువులు వేసేసి నింపేస్తున్నాను. ఇంక తీయట్లేదండి. ఇది మనం చిన్న చిన్న వాటిల్లో పెద్ద దాంట్లోకి మార్చుకుంటున్నాం. ఇలా కొంచెం వర్మీ కంపోస్టు ఇలాంటి ఎరువులు ఇచ్చేస్తే ఇవి మనీ మామూలుగా పెరిగిపోతాయి. ఇలా దీన్ని అయితే ఇలా మార్చానండి. మనకి ఇవి స్లోగా వస్తుంది కాబట్టి దీనికి కొంచెం పెద్దదాన్ని ఇచ్చాను. ఇక మనకి ఇవి పెరుగుతాయి. ఇవి ఇంతంత అవసరం లేదండి, కొంచెం కట్ చేసేసుకుందాము. వర్షాకాలం అయిపోయాక వీటిని మనం ఒక పక్కన పెట్టేసుకుంటే అప్పుడప్పుడు నీళ్ళు వేస్తే సరిపోతుంది. వీటికంటూ నేను కేర్ తీసుకోనండి, కానీ అప్పుడప్పుడు నీటిలో పెడుతూ ఉంటే మాత్రం పువ్వులు మాత్రం పూస్తూ ఉంటాయి. ఇది ఎల్లో అండి, ఇది మొత్తం ఇదంతా ఎల్లో. వైట్ ఓ దాంట్లో వేసేద్దాం. అలానే చూసారా, ఈ బాటిల్లో వేసిన మొక్క వేర్లు అయితే ఎలా పోసేసుకుందో. ఇంక ఇది మనకి పువ్వులు పుయ్యాలంటే కష్టమండి. ఇదంతా కూడా వైటే. మనం ఇప్పుడు కొన్ని ఏర్లు తీసేసుకుంటే, కోసేసుకుంటే ఇప్పుడు వీటిని మరో దాంట్లోకి మార్చేద్దాము. అలానే ఇది కూడానండి, ఇది మొత్తం ఎక్కువైపోయినాయి. నేనైతే ఒక సంవత్సరం ఏం చేశానంటే వీటిని కంపోస్ట్ చేసేసానండి. వామ్మో, ఇది మొత్తం బిగిసిపోయింది, వచ్చేలా కూడా లేదు. మొత్తం తీసేస్తున్నాను. మనీ ఇందులోనే వేసేద్దామండి. మన స్టోర్లో ఎరువులు బుక్ చేసుకునే వారికి ఎవరికన్నా కావాలంటే చెప్పండి. ఇవన్నీ అన్ని రంగులు, కొన్ని దుంపలు అయితే వేస్తాను మీకు. చూసారా ఎన్ని ఉన్నాయో? అబ్బో, ఇవన్నీవే. ఒకసారి ఇలా మార్చుకుంటే అండి మనకి పువ్వులు బాగా పూస్తాయండి. లేదంటే అవి మట్టి గట్టిగా అయిపోయి పువ్వులు రావటానికి ఇబ్బంది పడుతుంది. కాస్త కేర్ తీసుకుంటే మనకి ఇంకా ఇది ఒక సంవత్సరం పాటు చక్కగా పువ్వులు పూస్తూనే ఉంటాయి. మనం వీటికి ఎరువులు ఇస్తూ ఉంటాయి. ఇలా అప్పుడప్పుడు నీళ్ళు ఎక్కువ అయినప్పుడల్లా పువ్వులు వస్తూ ఉంటాయి. ఈ రెల్లిల్లి మాత్రం వర్షాకాలంలో ఇలా తుఫాన్ పట్టినప్పుడు అండి మరీ పూస్తుందండి. చూసారా, ఇలా అయితే నాటేసుకున్నాను. ఇంకా నిన్న నేను వేసిన అవన్నీ కూడా దేవతా వృక్షాలండి. అలాగైతే చదివేసుకున్నాను. ఇది పింకు, ఇదొక పింకు, ఇదొక పింకు, ఇది వైటు. ఇలా 4 రంగులు 4 ఆటలు అయితే సర్దేశానండి. ఇలా ప్రతి దాన్ని మనం వాటర్ వేసేసుకుంటే అండి ఒక 2 రోజుల నాటికి మామూలు అయిపోతుంది. అంతేనండి. ఇలా అయితే ఒక్కసారి నాటుకుంటే మనం సంవత్సరం అంతా కూడా ఈ పువ్వులు అయితే బాగా పూస్తాయి. ఇలా నేను 4 రంగులు 4 ఆటల్లో వేసానండి. ఒక రంగు ఏమో దాంట్లో వేసా. అలానే మనకి ఇది ఉంది కదండి, ఈ సమయంలో కటింగ్ చేసుకుని మనం నాటేసుకుంటే ఇది కూడా బతికేస్తుంది. వేసవి అంతా కూడా డల్ అయింది కదండి, ఇప్పుడు మనం వర్షాకాలంలో ఇవి మనీ పుంజుకుంటుంది. ఇవన్నీ కటింగ్ చేసి నేను వేరే దాంట్లో నాటేస్తాను. అప్పుడు ఇక్కడ ఇది చిగురుతుంది, అక్కడ అది వస్తుంది. మొరం ఇంకా ఎక్కువ ఎండ అయితే తగలకూడదండి, కొంచెం తక్కువ నీడున్న కాడ ఎడితే చాలా బాగా పెరుగుతుంది. మంచి వాసన అయితే వస్తుంది. చూసారా, ఇదిగా కనిపిస్తుందా లేదా? వర్షాన్ని మనం ఇలాంటియే కాదండి, నర్సరీని తెచ్చిన మొక్కలను కూడా నాటుకోవచ్చు, తొందరగా నాటడిపోతాయి. అలానే ప్రతి కొమ్మని కూడా ఈ వర్షం సమయంలో వేస్తే చక్కగా ప్రతి కొమ్మ కూడా చిగురు ఇవ్వటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసారు కదండి, ఇది పోయిన గ్రైండర్ అండి. ఈ గ్రైండర్ నాకు కావ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పట్టుకొచ్చా. ఇలాంటి వేస్ట్ని కూడా ఉపయోగించుకుని మనకి స్టీలు కుండీ కావాలి అంటే ఎంత ఖర్చు అవుతుందో చెప్పండి. ఇది మనకి ఇస్తే ఓ 10-20 ఇస్తాడు పాత సామాను అతను. కానీ మనం ఇందులో ఒక గులాబీ మొక్క కూడా పెట్టచ్చు, ఈ మొక్క కూడా వేయచ్చండి. అంత సైజు కుండీ ఇది. ఇంత చక్కగా మనకే పువ్వులైతే చాలా బాగా పూస్తుంది, మీకు చూపిస్తాను. అయితే మన స్టోర్లో ఎరువులు బుక్ చేసుకుండి వారికి అయితే ఇవన్నీ మీకేనండి. మన దగ్గర 4 రంగులు ఉన్నాయి. మీకు 4 రంగులు కూడా మీకు లేవు అనుకున్న వారికి ఇవి ఎన్ని ఉన్నాయో చూసారా, ఇవన్నీ మీకోసమే పక్కకైతే పెట్టాను. 4 రంగులు. తొందరగా మరి ఎరువులు బుక్ చేసుకోండి, వారికి అడగండి, నేను పంపిస్తాను. మన ఎరువుల కోసం ఒక నెంబర్ అయితే ఇచ్చాను కదండి, ఆ నెంబర్కి ఫోన్ చేయండి మీకు ఎవరికి కావాలి అనుకున్నా. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సంస్థ సుఖనోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. Bye bye.